జీ ఫోర్ టీవీకి స్వాగతం. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు రైతన్న సేవలో వ్యవసాయ శాఖ నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పొలం పిలుస్తుంది అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ అన్నారు. కర్నూలు జిల్లా పత్తికొండలో పొలం పిలుస్తుంది అనే కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేఈ శ్యామ్ కుమార్ మాట్లాడుతూ,
దాకా మనం పరోక్షంగా నింపుతున్నాం. అది నింపిన వెంటనే మీ పైన ప్రెషర్ ఎక్కువ పడుతుంది. మేము పెడతాం మీ పైన ప్రెషర్. ఎందుకంటే ఇప్పుడు ఎట్లా పోయిన గవర్నమెంట్లో రైతు భరోసా కేంద్రాలు అని చెప్పి పెట్టారు, ఇప్పుడు రైతు సేవా కేంద్రం అని చెప్పారు. ప్రతి ఒక్క ఊర్లో మీరందరూ మంచి ఎడ్యుకేటెడ్, బాగా ఒక్కొక్కరు డిగ్రీలు తీసుకుని ఉన్నారు మీరు మీ డిపార్ట్మెంట్లో ఎస్పెషల్లీ. నేను చూశాను కర్నూలులో అందరూ కూడా చెప్తారు, మీరు మీరు ఏదైతే నేర్చుకున్నారో ఆ రైతుల కాడికి పోయి ఆ కేంద్రాల్లో పెట్టుకొని ఒక రోజు మీది కాదనుకొని అక్కడ ఉన్న ఒక దండోరా వేపించి వాళ్ళందరినీ కలెక్ట్ చేసుకొని ఆడ కూర్చోబెట్టుకొని ఈ పంట ఇది, ఇది ఇట్లా వాడండి అని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉండండి. మీది పోయేదేం లేదు, నాది పోయేదేం లేదు, గవర్నమెంట్ ఇస్తుంది, మన ద్వారా వాళ్ళకి అందించడం, అది కరెక్ట్గా అందిస్తాం మనం. ఏ పని జరిగినా అని కరెక్ట్ చేసుకుంటాం. దానివల్లనే చెప్తున్నాను తప్ప ఏం అదర్వైజ్ ఏం తీసుకోకండి. మీరందరూ కూడా దయచేసి సరే ఇప్పుడు చెప్పినట్ల కలెక్టర్ గారితో కూడా మరి మినిస్టర్ గారితో సీఎం గారితో కూడా మేము కొత్తగా ఒకటి ప్రోగ్రాం తీసుకోవడానికి ఆలోచిస్తాము. ప్రతి ఒక్క ఊర్లో కూడా సదస్సులు ఏర్పాటు చేసి ఆ సదస్సుల్లో పోయినసారి two thousand fourteen to nineteen మధ్యలో చాలా బ్రహ్మాండంగా ఆ రోజు సబ్సిడీలు వచ్చాయి, పైపులు ఇచ్చారు, షవర్ గన్స్ ఇచ్చారు, రెయిన్ గన్స్ ఇచ్చారు. ప్రతి ఒక్క టైప్లో సబ్సిడీల పైన చాలా బ్రహ్మాండంగా వచ్చారు. గత ఐదేళ్ళుగా సబ్సిడీలు ఉన్నాయన్నారు కానీ తీసుకునేటోళ్ళు అయితే నాకు ఎవరు కంపడలేదు. మేమందరం కూడా రైతులమే, నాకు కూడా భూమి ఉంది కమలపాడులో. సబ్సిడీలు అనేటివి లేనే లేవు, ఇయ్యని కూడా ఇయ్యలేదు. చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్గా రైతుకు న్యాయం చేయాలని చెప్పి మన డిపార్ట్మెంట్కి ఎక్కువ ఫోకస్ పెడతారు ఈసారి. మీరందరూ కూడా you have to live up to the challenge. నాకు కూడా ఛాలెంజే, మీకు కూడా ఛాలెంజే. ఒక పది మంది రైతుల ముఖాల్లో మనము ఆనందం చూస్తే అది చాలు మనకి. ఆ దానికోసం మేము కొంచెం గట్టిగా చెప్తున్నాను, మీరు చేయాలా దీన్ని ఛాలెంజ్ మాత్రం తీసుకోవాలా. మా చంద్రబాబు నాయుడు గారు మాకు ఛాలెంజ్ వదులుతారు, నువ్వు చేయగలుగుతావా, గెలుస్తావా, గెలవగా ఆ టైప్లో మీకు కూడా చెప్తున్నాను, మీరు చేయగలుగుతారా లేదా అని. ఓకే, ఈ కర్నూలులో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి సదస్సులు ఏర్పాటు చేయమని మీ పైన కలెక్టర్ గారి పైన ప్రెషర్ పెట్టి మీ అందరితో సదస్సులు ఏర్పాటు చేస్తాము. మీరు కూడా వాలంటరీగా మీరు కూడా రండి. మీకు ఓపిక ఉన్నప్పుడు నాకు కూడా చెప్పండి, నేను కూడా మీతో పాటు వస్తాను. పెద్ద పెద్ద గ్రామాలు తీసుకుంటాం. ఇప్పుడు హోసూరే ఉందనుకోండి, హోసూరికి ఒక ఎన్ని వేల పదివేల ఎకరాలు పైన ఉంటుంది.
అన్న మొత్తం కలిపి పదకొండు వేల ఎనిమిది వందల ఎకరాలు సాగు అవుతాయి సంవత్సరానికి.
అట్లాంటి హోసూరులో మనం సదస్సు ఏర్పాటు చేసుకుంటాము, అందరినీ పిలిపించి కూర్చోబెట్టి. ఎందుకంటే ఇప్పుడు సీజన్స్ కూడా ముందు మాదిరి లేదు, ప్రకృతి వైపరీత్యం ఎక్కువ అయిపోయింది, ఎప్పుడు వానలు పడతాయో ఎప్పుడు పడవో. సో వాళ్ళకందరికి కూడా సేఫ్ క్రాప్స్ ఏంది, మీరు ఇందాక చెప్పినట్లు గ్రౌండ్ టెస్టింగ్ చేసి ఆ గ్రౌండ్లో ఏదైతే పొటాషియం వాడాలా లేకపోతే ఏం వాడాలా ఇవన్నీ కూడా మనం అందరం కలిసి చేస్తాం. మేము మన ఒక్కరిని చేయమనడం లేదు, కలిసి చేసుకుంటాం. ఎందుకంటే రైతు సంతోషంగా ఉంటే మొత్తం దేశం సంతోషంగా ఉంటుంది. అది ఒక్క ఆలోచన ఉంది. మీరు ప్రోగ్రాంలన్నీ కానివ్వండి, కానీ పత్తికొండకు వచ్చే లోపల ఇక్కడ మరీ మరీ చెప్తున్నాను, మనకి ఇండస్ట్రీస్ లేవు ఇక్కడ, మనకి పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు లేవు. మనకి ఏదన్నా ఉన్నా కానీ ఆ హంద్రీనేవా పైన డిపెండెంట్ ఉన్నాం మనం. ఆ హంద్రీనేవా నుంచి మనం నీళ్లు తెచ్చుకుంటాము. ఆ నీళ్లు తెచ్చుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేది అగ్రికల్చర్ పైన. ఈ అగ్రికల్చర్ పైన మనం బాగా ఫోకస్ పెడతాం. చాలా మంది ఇక్కడ నష్టపోయినారు. మేము ఫైవ్ ఇయర్స్ గత గత ఫైవ్ ఇయర్స్గా చూస్తున్నాం, వచ్చినోనికే సీడ్లు వస్తున్నాయి, వచ్చినోనికే ఫర్టిలైజర్స్ ఇస్తున్నారు, వచ్చినోనికే వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ పార్టీ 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 అనే టైప్లో ఆలోచించినారు. కానీ మాది అట్లా కాదు. రైతుకి ఇంత ఉన్నాడు, భూమి ఇంత ఉందంటే ఆ భూమి ప్రకారంగా మనం ఇస్తాం. మొన్న కూడా ఏడీ గారితో అదే మాట్లాడాము, మేడం గారు ఉండేది. మతికెరలో అది బెంగాల్ గ్రామ్ తక్కువ ఇచ్చినారు, మాకు ఎక్కువ కావాలని చెప్పి వాళ్ళతో రిక్వెస్ట్ చేసుకొని కూడా ఇప్పించుకోవడం జరుగుతుంది. మీకు అట్లాంటివి కూడా ఏమైనా కావాలంటే నాకు చెప్పండి, నేను మీ అధికారులు పై అధికారులతో రిక్వెస్ట్ చేసుకుంటాం, వాళ్ళతో కాకపోతే మినిస్టర్లను రిక్వెస్ట్ చేసుకుంటాం. ఏది చేసినా కానీ రైతుకు న్యాయం చేయాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఉన్నాము. మీ అందరూ సపోర్ట్ చేసే ప్రతి ఒక్క రైతు కూడా సంతోషంగా ఉంటారు. మరి రాబోయే కాలంలో ఇప్పుడే ఉత్త వంద వంద రోజులైంది తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి. వంద రోజుల్లో చాలా ప్రోగ్రాంలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. చాలా ప్రోగ్రాంలతో పాటు విజయవాడ కూడా మునిగిపోయింది. ఆ విజయవాడ మునిగిపోయిన లాంటి విజయవాడకి మన కరువు కాటకమున్న పత్తికొండ నుంచి నలభై లక్షల రూపాయలు రైతులు, స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా కలిసి ఇవ్వడం జరిగింది. మరి అది చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన అవాక్ అయినాడు, ఏది మీ కాడ నుంచి నలభై లక్షలు ఎట్లా ఇస్తున్నారయ్యా అంటే, అదే సార్ మీకు ఇప్పుడు ఇస్తే మమ్మల్ని గుర్తుపెట్టుకొని నెక్స్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఏమన్నా మీరు మంచిగా ఇస్తారు అని చెప్పి ఆయనకు చెప్పడం జరిగింది. సో ఇదే రూపంలో ఒకరికి ప్రతి ఒక్కరికి తోడుపడండి, మేము కూడా ఉన్నాము, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాము. మనము కలిసి కదం తొక్కితే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం కానిది ఏమి లేదు, ప్రతి ఒక్కటి కూడా సాధ్యం చేసుకోగలుగుతాము. ఈ ఫైవ్ ఇయర్స్ మంచి సిన్సియర్ వర్క్ చేయండి బ్రదర్. మీ పైన ప్రెషర్లు పెట్టాము, ఏ రకంగా ఒత్తిడి పెట్టాము, మీ పైన చాలా నీట్గా చేస్తాము.
చాలా స్టార్ట్ అయిందో ప్రతి ఒక్కసారి కూడా మనము నీళ్లు వదులుకున్నాం చెరువుల్లో. ఆ చెరువుల్లో నీళ్ళు ఎక్కడ వేసినా కానీ బోరు పడుతుంది, ఎక్కడ వేసినా పడుతుంది. కానీ గత టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం ప్రాజెక్టులు డిలే అయిపోతున్నాయి. మనం నీళ్ళు ఎప్పుడైతే తేవాలనుకుంటున్నామో మన ఆశ ఉంటుంది, మనకి నీళ్లు తొందర తీసుకుని వచ్చి పత్తికొండ చెరువులు వేసుకోవాలా, తుగ్గలి చెరువులు వేసుకోవాలా, రాతన చెరువులు వేసుకోవాలా అని. కానీ ఆ ఇంజనీరింగ్ ఇంజనీర్స్ ఉంటారు, వాళ్ళకి తెలుసు అన్ని తంటలు ఎంత తంటలు పడాలో. ఒక సైడ్కి ఎత్తు ఉంటుంది, ఒక సైడ్ తక్కువ ఉంటుంది. ఎత్తుకు నీళ్లు పంపిస్తే పైపులు పేలుతాయి, తక్కువ పంపిస్తే ఇంకో రకంగా తలకాయ నొప్పులు ఉన్నాయి. అవన్నీ సెట్ చేసుకొని మీకు రైతులకి నీళ్లు తీసుకుని వచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది, మీ శ్యాంబాబుది అని ఈరోజు మీ అందరూ ముందర చెప్పడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా సహకారం చేయండి బ్రదర్, ప్లీజ్. దయచేసి అవుట్ బస్ట్, ఎందుకంటే మనము మాట్లాడే విషయాలు కూడా ప్రతి ఒక్క రైతుకు చేరాల. మీరు ఇట్లాంటిది ఇప్పుడు చేపించారు, ఒకవేళ ఇట్లాంటి మీరు కొన్ని ఐడియాస్ ఇవ్వండి నాకు.
డిపార్ట్మెంట్ తరఫున వచ్చేసి యాక్చువల్గా అయితే రచ్చబండల విలేజ్.